Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్లు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నెలకు కొత్త డిఆర్ ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక్క శాతంతో వచ్చిన పే స్లిప్ నందు ఈ మార్పును గమనించారా? ఇంకనూ మార్పు చేయాల్సిన అంశాలు ఇవే. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ పెన్షనర్లు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించి పెన్షన్ పేమెంట్ స్లిప్స్ నందు గమనించవలసిన అతి ముఖ్యమైన అంశాలు. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించి పెన్షన్ పేమెంట్ స్లిప్స్ ఈరోజు సిఎఫ్ఎంఎస్ నందు కొత్త డిఆర్ ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక్క శాతము, అదేవిధంగా యూజీసీ వారికి యాభై శాతంతో జనరేట్ అయ్యాయి. మీ పెన్షన్ పేమెంట్ స్లిప్ నందు ఈ క్రింది విషయాలను పరిశీలించుకోగలరు. ముందుగా మీ పెన్షన్ పేమెంట్ స్లిప్ను డౌన్లోడ్ చేసుకొని వాటిలో మీ యొక్క, మీ స్పౌజ్ యొక్క పేరు, పుట్టిన తేదీ, మీకు సంబంధించిన వివరాలన్నీ సరిచేయబడి ఉన్నాయో లేదో అనేటువంటి విషయాల్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే మీ వయసు డెబ్బై సంవత్సరాలు దాటిన వారైతే మీకు additional quantum of pension A Q P కలిసిందా లేదా, ఆల్రెడీ ఏక్యూపీ తీసుకుంటున్న వారైతే మీ ఏక్యూపీ అలాగే ఉన్నదా, తగ్గిందా లేక పెరిగిందా, లేకపోతే యాడ్ అవ్వాల్సి ఉంటే యాడ్ అయ్యిందా లేదా అనేటువంటి విషయాల్ని చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా ఈ కింది విధంగా వయసు పూర్తయిన వారికి బేసిక్ పెన్షన్ పైన ఆయా శాతం చొప్పున ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారము additional quantum of pension A Q P చెల్లింపులు జరగాల్సి ఉంటుంది. అది ముఖ్యంగా చూసినట్లయితే మీ వయసు డెబ్బై సంవత్సరాలు, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు, వంద సంవత్సరాలు నిండిన వారైతే మీకు వరుసగా ఏడు శాతము, పన్నెండు శాతము, ఇరవై శాతము, ఇరవై ఐదు శాతము, ముప్పై శాతము, ముప్పై ఐదు శాతము, యాభై శాతము చొప్పున మీ బేసిక్ పెన్షన్పై additional quantum of pension A Q P అనేది జమ కావాల్సి ఉంటుంది. ఆ విధంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ జమ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పైన డిఆర్ ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక్క శాతము, అదేవిధంగా యూజీసీ వారికి అయితే యాభై శాతం చొప్పున కూడా యాడ్ కావటం జరిగింది, గమనించగలరు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో మీ పెన్షన్ నుంచి ఎంతెంత ఆదాయ పన్ను మినహాయింపు చేసిందో మీ పర్సనల్ డైరీలో రాసుకోవాలి. బహుశా ఈ ఆర్థిక సంవత్సరంలో మారిన ఆదాయ పన్ను నిబంధనల ప్రకారము ఎక్కువ మందికి ఆదాయ పన్ను మినహాయింపు ఉండకపోవచ్చు. మీ కమ్యూటేషన్ అమౌంట్ ఎప్పుడు పేమెంట్ అయింది, ఆ తేదీ వివరాలు మరియు సదరు కమ్యూటేషన్ అమౌంట్ ఎప్పుడు రీస్టోరేషన్ అవుతుందో కూడా ఆ తేదీ వివరాలు కూడా ఈ పెన్షన్ పేమెంట్ స్లిప్స్ ద్వారా మనకు తెలుస్తుంది.
అదేవిధంగా భార్యాభర్తలు ఇరువురు సర్వీస్ పెన్షన్స్ పొందుతున్నట్లయితే నిబంధనల ప్రకారము ఎవరికో ఒకరికి మాత్రమే ఈహెచ్ఎఫ్ సబ్స్క్రిప్షన్ మొత్తం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు లేకపోతే మూడు వందల రూపాయలని పెన్షన్ నుంచి మినహాయింపు చేయాల్సి ఉంటుంది. మీ బేసిక్ పెన్షన్ ఎంతో కూడా పెన్షన్ పేమెంట్ స్లిప్లో ఉంటుంది. దానిపై డిఆర్ పర్సంటేజ్ కూడా నమోదై ఉంది. జిఓఎంఎస్ నెంబర్ అరవై ఒకటి అక్టోబర్ ఇరవై రెండు ఇరవై ఐదు, వాటి సవరణ ఉత్తర్వులు జిఓఎంఎస్ నెంబర్ అరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ప్రకారము స్టేట్ గవర్నమెంట్ స్కేల్స్ పొందేవారికి డిఆర్ ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక్క శాతంగాను, అలాగే యూజీసీ స్కేల్స్ పొందేవారికి డిఆర్ యాభై శాతంగాను ఈ నెల పెన్షన్ పేమెంట్ స్లిప్లలో చూపించడం జరిగింది. మన పెన్షన్ పేమెంట్ స్లిప్లలో రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారము ఆయా నెలల నుంచి ఈ కింది చూపబడిన విధంగా డిఆర్ మొత్తాన్ని కలపడం జరిగింది. అంటే గత పిఆర్సీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతెంత డిఆర్ వచ్చిందో చూపబడింది. అనగా జనవరి ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై పాయింట్ రెండు శాతం డిఆర్, జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం డిఆర్, నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతము, ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై పాయింట్ సున్నా మూడు, జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు, అదేవిధంగా అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక్క శాతం డిఆర్ని చూపబడింది. ఏదైనా కారణాల వలన రివైజ్డ్ పే ఫిక్సేషన్ జరిగిన సందర్భంలో బేసిక్ పేలో పెరుగుదల వలన బేసిక్ పెన్షన్లో కూడా మార్పు జరుగుతుంది. అలా మార్పు జరిగినప్పుడు పైన పేర్కొన్న డిఆర్ పర్సంటేజ్ల ప్రకారము డిఆర్ మొత్తం ఉందో లేదో చెక్ చేసుకోవాలి. అందువలన మిత్రులందరూ పెన్షన్ పేమెంట్ స్లిప్లలో చూపబడిన డిఆర్ పర్సెంట్ ప్రకారము డిఆర్ మొత్తం ఉందా లేదా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈహెచ్ఎఫ్ కింద మూడు వందల రూపాయల నుంచి రెండు వందల ఇరవై ఐదు రూపాయలుగా చూపబడింది. ఈ వివరాలను సంబంధిత ఎస్టీఓ మరియు అంటే కొంతమందికి మూడు వందల రూపాయలు ఉంటే రెండు వందల ఇరవై ఐదు రూపాయలుగానే చూపబడింది. ఈ వివరాలను సంబంధిత ఎస్టీఓ ఏటీఓల గారికి రాధాపూర్వకంగా తెలియజేసి సరిచేయించుకోవాలి. పెన్షన్ పేమెంట్ స్లిప్లలో మనం ఏ ట్రెజరీ ద్వారా పెన్షన్ పొందుతున్నామో ఆ ఎస్టీఓ యొక్క డీడీఓ కూడా నమోదు చేయబడింది, గమనించగలరు. పైన చెప్పినటువంటి వివరాలు అనగా మీ పేరు, మీ స్పౌజ్ యొక్క పేరు, పుట్టిన తేదీ తదితర వివరాలు, మీ బేసిక్ పెన్షన్, మీ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మొత్తము, మీ కమ్యూటేషన్ మొత్తము, మీ ఆదాయ పన్ను మరియు ఈహెచ్ఎఫ్ సబ్స్క్రిప్షన్ వివరాలను ప్రతి నెల ఖచ్చితంగా మీరు మీ పెన్షన్ పేమెంట్ స్లిప్పులలో పరిశీలించుకోగలరు. అలా చెక్ చేసుకున్న పిదప వ్యత్యాసాలు ఏవైనా ఉంటే వెంటనే సంబంధిత ట్రెజరీ అధికారుల దృష్టికి రాతపూర్వకంగా తెలియజేసి వాటిని సరిచేయించుకోవాలి. ఎటువంటి వ్యత్యాసాలు లేకపోతే మంచిది. ఇక పెన్షన్ పేమెంట్ స్లిప్లలో ఇంకనూ మార్పు చేయాల్సినటువంటి అంశాలను చూసినట్లయితే పెన్షన్ పేమెంట్ స్లిప్ నందు పెన్షన్ బిల్ నెంబర్ కూడా నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నెల నుండి పెన్షన్ పేమెంట్ స్లిప్పుల్లో ఆయా ఎస్టీఓల ట్యాన్ నెంబర్ కూడా నమోదు చేయబడిందనే విషయాన్ని గమనించగలరు. ఈ విషయం పైన మన సంఘాలు గత కొన్ని నెలల నుంచి అడుగుతున్నాయి. సిఎఫ్ఎంఎస్ను రెండు వేల పద్దెనిమిదిలో పారదర్శకతం పారదర్శకత కోసం ఏర్పాటు చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే గతంలో సిఎఫ్ఎస్ నందు beneficiary account statement B F S B A S ఉండేది. దాన్ని కూడా మళ్ళీ తిరిగి పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక తెలంగాణ స్టేట్ పెన్షనర్స్ వారికి వారి వెబ్సైట్లో ఈ ఫైలింగ్ చేసుకునే సందర్భంలో అవసరమైన ఫామ్ సిక్స్టీన్ను డౌన్లోడ్ చేసుకునే సౌకర్యం ఉంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లకు కూడా ఫామ్ సిక్స్టీన్ను డౌన్లోడ్ చేసుకునేటువంటి సౌకర్యము కల్పించాలి. కొంతమంది పెన్షనర్లు తమ మొబైల్ నెంబర్లు మార్చకుండానే మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ ఎంఎన్టీ విధానంలో సర్వీస్ ప్రొవైడర్లు మాత్రమే మార్పు చేసుకుని ఉన్నారు. అలాంటి వారికి పెన్షన్ పేమెంట్ స్లిప్స్ డౌన్లోడ్ కావటం లేదు. వారికి కూడా పెన్షన్ పేమెంట్ స్లిప్లను డౌన్లోడ్ చేసుకునేటువంటి సౌకర్యాన్ని పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇవి కాకుండా పెన్షన్ పేమెంట్ స్లిప్లలో ఇకను మీరు గమనించినటువంటి అంశాలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తద్వారా అవి మన పెన్షన్ సంఘ నాయకుల ద్వారా మళ్ళీ వాటిని కూడా సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది.